తెలంగాణలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల వరకు ఆ ఇద్దరు అన్నదమ్ముల్లా వ్యవహరించారు. పార్టీ కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొనేవారు. ఎన్నికలు ముగిశాయి, మంత్రివర్గ విస్తరణ జరిగిపోయింది. అయితే మంత్రివర్గ విస్తరణలో ఆ ఇద్దరిలో ఎవరికి ప్రాధాన్యత దక్కుతుందో అన్న ఉత్కంఠ చివరి నిమిషం వరకు కూడా నెలకొంది. చివరికి ఆ ఇద్దరిలో ఒకరికి కేబినెట్ బెర్త్ కన్ఫర్మ్ అయింది. సదరు అమాత్యుడే తనకు మంత్రివర్గంలో స్థానం లేకుండా చేశారని రెండో నేత భావిస్తున్నారట. దాంతో వారిద్దరి మధ్య అగాధం ఏర్పడినట్లుగా కనిపిస్తోంది. ఇద్దరు ఎడముఖం పెడముఖంగా ఉంటూ జిల్లా పార్టీలో హాట్ టాపిక్ గా మారారు.
అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రిగా కేసీఆర్ రెండోసారి పదవి బాధ్యతలు చేపట్టారు. ఆయనతో పాటు హోంమంత్రిగా మహమూద్ అలీ ఒక్కరే ప్రమాణ స్వీకారం చేశారు. దాదాపు 2 నెలల తర్వాత మంత్రివర్గాన్ని విస్తరించారు. ఆ క్రమంలో పలు జిల్లాల నుంచి చాలా మంది ఆశావాహులు తమకు మంత్రివర్గంలో చోటు లభిస్తుందని భావించారు. కొందరు అనుకున్నట్లుగానే మంత్రివర్గంలో చోటు దక్కించుకోగా మరికొందరు మంత్రి పదవి ఆశించి భంగపడ్డారు. ఈ జాబితాలో కరీంనగర్ ఎమ్మెల్యే gangula kamalakar కూడా ఉన్నారు. కరీంనగర్లో మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ కొట్టిన gangula kamalakar ఈసారి మంత్రివర్గంలో తనకు చోటు దక్కుతుందని ఆశించారు. అదే సమయంలో గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ఈటెల రాజేందర్పై కేసీఆర్ అసంతృప్తిగా ఉన్నారని ఆయనకు మంత్రివర్గంలో చోటు దక్కకపోవచ్చన్న ప్రచారం జరిగింది. అదే అదునుగా కేబినెట్ బెర్త్ కోసం gangula kamalakar తన వంతు ప్రయత్నం చేశారు. అధిష్టానం కూడా గంగుల కమలాకర్కు మంత్రి పదవి ఇచ్చేందుకు సిద్ధపడినట్లు సమాచారం. ప్రమాణ స్వీకారానికి ఒకరోజు ముందు వరకు కూడా గంగుల కమలాకర్కు మంత్రి పదవి ఖాయమైందని ఆయన అనుచరులు విస్తృత ప్రచారం చేశారు. అయితే చివరి క్షణంలో మాత్రం సీఎంఓ నుంచి ఈటెల రాజేందర్కు ఫోన్ కాల్ వచ్చింది. ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు సమాచారం ఇచ్చారు. అది తెలిసిన gangula kamalakar తీవ్ర నిరాశకు లోనయ్యారట. ఈటెల వల్ల తనకు మంత్రి పదవి దక్కలేదని gangula kamalakar తన అనుచరుల వద్ద ప్రస్తావించారట. ఆ క్రమంలోనే eetela rajendra గంగుల కమలాకర్ల మధ్య సంబంధాలు బెడిసికొట్టి ఎడముఖం పెడముఖంగా ఉంటున్నారట. అయితే ఇద్దరి నేతల మధ్య పొడచూపినా ఇప్పటి వరకు బహిర్గతమవ్వలేదు. తాజాగా ఓ కార్యక్రమం సాక్షిగా అవి బయటపడ్డాయి. ముఖ్యమంత్రి కేసీఆర్ పార్లమెంటు ఎన్నికల శంఖారావాన్ని కరీంనగర్ నుంచే పూరించాలని నిర్ణయించారు. ఈ నెల 17న భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేయాలని పార్టీ శ్రేణులను ఆదేశించారు. కరీంనగర్లోని ప్రాంతీయ స్పోర్ట్స్ స్కూల్ గ్రౌండ్స్ లో సభను నిర్వహించాలని కరీంనగర్ జిల్లాకు చెందిన టీఆర్ఎస్ నాయకులు నిర్ణయించారు. మంత్రులు eetela Rajender, Koppula Eshwar, MP Vinod Kumar, MLA Gangula Kamalakar సభ ఏర్పాట్లను పరిశీలిస్తారని మీడియాకు సమాచారం ఇచ్చారు. మొదట ప్రస్తుత కరీంనగర్ ఎంపీ వినోద్ కుమార్ ఏర్పాట్లు పరిశీలించేందుకు వచ్చారు. స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి ఏర్పాట్లు పరిశీలించి ఆయన వెళ్లిపోయారు. ఎంపీ వెళ్లిన కాసేపటికి మంత్రి కొప్పుల ఈశ్వర్ వచ్చారు. స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి కొప్పుల ఈశ్వర్ సభ ఏర్పాట్లను పరిశీలించారు. ఆ తర్వాత కాసేపటికి మంత్రి eetela rajender అక్కడికి వచ్చారు. eetela rajender దగ్గరకు ఎవరూ రాకపోవడంతో మేయర్ రవీందర్ సింగ్ తో కలిసి ఆయన ఏర్పాట్లు పరిశీలించారు. అలా రెండు గ్రూపులుగా విడిపోయి ఏర్పాట్లు పరిశీలించడంతో నేతల మధ్య విభేదాలు బయటపడినట్లయింది. అక్కడే ఉన్న మీడియా ప్రతినిధుల మధ్య అది చర్చకు దారితీసింది. ఇది గమనించిన ద్వితీయ శ్రేణి నాయకులు ఇరు వర్గాలకు సమాచారం అందించడంతో రెండు గ్రూపుల నాయకులు అప్రమత్తమయ్యారు. అందరూ కలిసి గ్రౌండ్ విజిట్ చేశారు. ఆ తరువాత మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో కూడా gangula kamalakar ఎడముఖం పెడముఖంగానే కనిపించారు. మొత్తం మీద మంత్రి పదవి అన్నదమ్ముల్లా ఉన్న ఇద్దరి నేతల మధ్య విభేదాలకు కారణమైందని అంతా చర్చించుకుంటున్నారు. మరి పార్టీ అధిష్టానం ఈ నేతల మధ్య ఎలా సఖ్యత కుదురుస్తుందో చూడాలి.